క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
Our university and glory of our sports. We swear that we will take the inter-collegiate
మన షెడ్యూల్ చెప్తారు. దయచేసి managers, coaches and players note it. తర్వాత
అధ్యక్షత వహించిన మన YSR engineering college principal Jayaram Reddy గారికి, అదే మాదిరిగా రామసుబ్బారెడ్డి గారు చాలా చక్కగా మాట్లాడినాడు ఆయనకు, వెంకట్రామయ్య గారికి, నాగరాజు గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ స్పోర్ట్స్ మీట్కి వచ్చిన మీ పిల్లలందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. ఒకటి, మీరు సుమారు 10 కాలేజీల నుంచి ఇక్కడ స్పోర్ట్స్ మీట్కి ఈరోజు రావడం జరిగింది. మీరందరూ కూడా మీ కాలేజీలో గతంలో మీరు ఇక్కడికి వచ్చేదానికి ముందు అందరూ ప్రాక్టీస్ చేసినారా? మీ కాలేజీలో ప్రాక్టీస్ చేశారా? చేసి ఇక్కడ వచ్చి మనం ఏదో ఒక పథకం తీసుకొని పోవాలని మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం. మరి ఎందుకంటే జీవితంలో చదువుతో పాటే వ్యాయామం అవసరం. జీవించాలంటే మనం ఒక తిండి ఒకటే సరిపోదు, వ్యాయామం అవసరం, క్రమశిక్షణ అవసరం. మనం ఏదైనా జీవితంలో ఒక ఆశయాన్ని సాధించుకోవాలా అనే ఒక దృక్పథంతో మన కెరియర్ మొదలు కావాలా. చాలా మంది ఉన్నారు దేశంలో పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద అధికారులు, కష్టపడి బాగా చదువుకొని ఈ స్థాయికి వచ్చినారు. మనం ఎందుకు కష్టపడితే ఆ స్థాయికి పోకూడదనే ఆలోచన మీరు చేయాలి. సాధ్యం కాదంటూ లేదు, కష్టపడితే ఏదైనా సాధించగలం. బాగా కష్టపడి చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు మేము ఇంటర్వ్యూలు పోయి రాసి వస్తే ఇంటి దగ్గరికి వస్తే ఉద్యోగం అంటే కష్టపడాలి. మీ తల్లిదండ్రులు ఎంతో మీ మీద ఆశలు పెట్టుకొని ఇంటి దగ్గర రకరకాల పరిస్థితుల్లో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ మిమ్మల్ని చదివించడం జరుగుతుంది. ఆ చదివించిన దానికి మనం అందరము యోగ్యులము, ప్రయోజకులం కావాలి, దేశానికి ఉపయోగపడే పౌరులుగా కావాలి మనం అందరం కూడా. గతంలో మనకు స్వాతంత్ర ఉద్యమం చేసి చాలా మంది బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టేసి మనకు స్వాతంత్రం తెచ్చినారు. మనం రాబోయే తరాల వాళ్ళకు మనమేమి ఇస్తామనేది ఆలోచన చేయాలి మీరు. మేమందరము కొంచెం అభివృద్ధి చేసి పట్టణాన్ని రాబోయే వాళ్ళందరికీ ఇంకా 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 అభివృద్ధి చేసి ఇచ్చుకోవాలనుకుంటాం. మీరు కూడా అటువంటి దృక్పథంతో మన దేశం ప్రపంచ దేశాలలో ఏ దేశానికి తగ్గిపోకుండా ఉండే పరిస్థితుల్లో గర్వంగా తలెత్తుకొని నిలబడాలనే ఆలోచనలో మనం ఉండాలి. ఏంటి వాళ్ళ గొప్పతనం ఏంది, మనకు చేతగాని ఏంటి? కాబట్టి చదువులో మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలా. చదువుకున్న ప్రతి ఒక్కరు ఉదయం సాయంత్రం స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ మీకు ఏది నచ్చుతుంది చేయండి. చిన్నప్పుడు నేను ఊరికి ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఊరికి బట్టి కొట్టి చదువుతానే. ఆరోగ్యం అంటే ఎంత మహాభాగ్యం అనేది ఇప్పుడు నాకు జీవితంలో తెలుస్తుంది. కాబట్టి మనం ఆరోగ్యవంతంగా ఉండగలిగినప్పుడే ఏదైనా చేయగలం. హిమాలయ శిఖరాలు ఎక్కినా కూడా ఏ జనాభా తెచ్చినారో ఎవరెస్ట్ ఎక్కగలం. పట్టుదలతో ఎక్కినారు వాళ్ళు, సాధించాలని ఎక్కినారు. మనము ప్రతి ఒక్కరిలో చదువుకున్న విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ అటువంటి దృక్పథాన్ని అలవర్చుకోవాలి. సాధ్యంగా మేము లేని ఒకటే గుర్తుపెట్టుకోండి, సాధించాలా, పట్టుదల ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, బాధ్యత ఉండాలి. ప్రతి ఒక్కరూ నాకు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు 8, 9 గంటల వరకు పడుకోకుండా 4:30, 5 గంటలు లేయండి. రాత్రి త్వరగా పడుకోండి. ఇప్పుడేదో టీవీలో ఈ రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ వచ్చినాయి, ఇవన్నీ నోటికి రుచిగా తినాలనేది కరెక్ట్ అనేది కాదు.
కాబట్టి భవిష్యత్తు అంతా మీది. కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చిన దానికి నేను బాగా సంతోషపడి ప్రభుత్వంలో. కాబట్టి పిల్లలందరూ మంచి ఆలోచనతో ప్రపంచ దేశాలు ఎట్లా పోతున్నాయి, ఇప్పుడు కింది నుంచి క్షిపణిని చంద్రుడి మీద దించుతాను. మన చందమామ అంటే ఒకప్పుడు చందమామ దేవుడు అనుకుంటాను మీ పిల్లప్పుడు అంత చెప్పేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, చందమామరా చందమామరా అని. ఇదో చందమామ వచ్చాడు అన్నం తిన్నాను తినిపించేవాళ్ళు. అటువంటి చంద్రమండలంలో ఈరోజు పోయి మరి మనుషులు దిగగలుగుతున్నారు. కింద నుంచి ఆపరేట్ చేస్తున్నారు, పై అంతా కూడా కొన్ని వందల వేల కిలోమీటర్లలో ఉండబడిన క్షిపణిని స్పుత్నిక్ని పంపిస్తే వాటిని కింద నుంచి ఆపరేట్ చేస్తున్నారు, దిగడము లేవడము అంతా. అంత మేధాశక్తి సంపాదించినాడు మానవుడు. కాబట్టి మనం కూడా అంత గొప్ప వాళ్ళని శాస్త్రవేత్తలు ఎందుకు కాకూడదు అనేది మీరు అందరూ ఆలోచించండి. పిల్లలందరూ కూడా భవిష్యత్తు మీది. మీరు ఎంత కష్టపడి మీరు మీ కాలేజీలో లెక్చరర్లు కానీ మీకు చెప్పిన వాళ్ళందరూ ఎంత శ్రద్ధగా విని చదువుకోగలిగితే అంత గొప్ప వాళ్ళు అవుతారు. వీళ్ళకైనా మిమ్మల్ని ఉత్తమ పౌరులుగా మంచి విద్యార్థి విద్యార్థులుగా తీర్చిదిద్దడమే నిరంతరం వాళ్ళ పని. వాళ్ళ పనిని వాళ్ళు చేస్తున్నారు. మనము దాన్ని చేసే దానిని మనమే ఉపయోగించుకొని రిసీవ్ చేసుకొని దానిని ఉపయోగించుకొని పై స్థానాలకు ఎదగాల, గొప్పగా మనం ఎదగాలని ఆలోచన చేయండి మీరందరూ కూడా.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. శ్రీ కారంజ నరసింహ కాలనీ. Phone number 8121153383.